పట్టభద్రుల పక్షాన ప్రశ్నించే గొంతుకే పట్టం కట్టి శాసన మండలిలో అవకాశం కల్పించాలని బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి పిలుపునిచ్చారు. శంకరపట్నం మండల కేంద్రంలో పలు విద్యాసంస్థలతో పాటు మండల కేంద్రంలో ప్రచారం నిర్వహించిన ఆమె మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించి, నిరుపేద పిల్లలకు సొంత డబ్బులతో చదువులు చెప్పించి, కరోనా సమయంలో ఎంతో మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన సామాజిక సేవకుడు అంజిరెడ్డి అని, అలాంటి వ్యక్తి యువకుల పక్షాన కొట్లాడిన బీజేపీ పార్టీ నుండి పోటీ చేస్తున్న సందర్భంగా పట్టభద్రులు ఆదరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె శంకరపట్నం మండల పట్టభద్రులను కోరారు. ఢిల్లీలో సామాన్య ప్రజలే కాంగ్రెస్ పార్టీని ఖతం చేశారని, విద్యావంతులు, మేధావులు అయినటువంటి పట్టభద్రులు ఆలోచించి బీజేపీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్ప, జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు ఎనుగుల అనిల్, ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి అలివేలు సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.